ఎంత కష్టపడి వీడియోస్ చేసినా ఏదో లోటు అనేది నాకు ఉండేది. నేను కుట్టే అవుట్ఫిట్స్ అన్ని చాలా బాగుంటున్నాయి. కస్టమర్స్ కూడా ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి కూడా నా దగ్గరకు వస్తున్నారు. కానీ నేను చూపించే విధానమే ఏదో ఎక్కడో మిస్టేక్ అవుతుందని నాకు అనిపించింది. మనం ఎంత కష్టపడుతున్నా, మనం ఎంత కష్టపడి వీడియోస్ తీసినా బ్యాక్గ్రౌండ్ అనేది బాగాలేదనుకోండి, బూడిదలో పూసిన పన్నీర్ లాంటిదే అని నాకైతే అర్థమైంది. సో నేను ఇన్నాళ్ళకి రియలైజ్ అయ్యానేమో అని నాకైతే అనిపించింది. నేను ఎలా చూపించినా నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ కి అయితే ఓన్లీ నేను ఎలా కుట్టాను, అవుట్ఫిట్ ఎలా వచ్చిందో అది చూసి మీరు నన్ను ఆకట్టుకున్నారు. నా వీడియోస్ చూసి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసిన వాళ్ళందరికైతే చాలా thanks. బయట ఆర్డర్స్ కన్నా నాకు ఇన్స్టాలో వచ్చిన ఆర్డర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో నాకైతే మెసేజ్ చేస్తున్నారు. సో మీ అందరి కోసం నేను రియలైజ్ అయ్యి అవుట్ఫిట్స్ అనేవి బాగా చూపించాలని చెప్పి మీకోసమే నేను పని కట్టుకొని మరి ఈ వీడియో అయితే తీస్తున్నాను.
మీకు
ఇంకా బాగా చూపించాలి అన్న కాన్సెప్ట్ మీదే డెకోర్ అయితే నేను ప్లాన్ చేసుకున్నాను.
ఇదైతే.
అయితే చాలా లో బడ్జెట్ లో చేశాను. ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, కోసమైతే వీడియో చేస్తాను.